హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు పక్కా కొలతలతో Mysore Pak ఎలా చేయాలో చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏదైనా ఒక రెసిపీ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మెజర్మెంట్స్ అయితే పర్ఫెక్ట్గా ఉండాలండి, అప్పుడే రెసిపీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈరోజు నేను Mysore Pak చేస్తున్నాను కదా, కాబట్టి ఒక కప్ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఒక కప్పుతో శనగపిండి అయితే తీసుకొని దాన్ని నీట్గా ఉండలు లేకుండా ఇలా జల్లించుకోవాలి. ఇలా ఎందుకు జల్లించుకుంటున్నామంటే మనము ఇలా జల్లించుకోకుండా తీసేసుకున్నాం అనుకోండి శనగపిండి, మనం రెసిపీలో కూడా అక్కడక్కడ ఉండలు ఉండలుగా అయిపోయి రెసిపీ పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ఫస్ట్ టిప్ అనమాట, ఈ శనగపిండిని ఖచ్చితంగా ఇలా జల్లించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ తర్వాత మనం రెసిపీ స్టార్ట్ చేయాలి. చూసారు కదా, ఇప్పుడు మనం జల్లించిన తర్వాత శనగపిండి అంతా పొడి పొడి ఆడుతా నీట్గా బాగుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం Mysore Pak వేసుకోవటానికి ఇలా గుంటగా ఉన్న గిన్నె అయితే తీసుకోవాలండి. నేనైతే స్టీల్ గిన్నె తీసుకున్నాను. మీ దగ్గర అల్యూమినియం ఇట్లాంటివి ఏమైనా ఉన్నా మీకు నచ్చినవి తీసుకోవచ్చు. కేక్ బేక్ చేసేది ఉన్నా కానీ తీసుకోవచ్చు. నా దగ్గర ఈ గిన్నె ఉంది, తీసుకుంటున్నాను. ఇది ఎందుకంటే మనము రెసిపీ చేసిన తర్వాత ఫాస్ట్గా గిన్నెలో అయితే వేసుకోవాలి కాబట్టి ముందే రెడీ చేసుకొని ఉంచుకోవాలి. కాబట్టి గిన్నెను పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనము శనగపిండిని ఏ మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నామో అదే మెజర్మెంట్తో రెండు కప్పులు నేను గీ అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర డాల్డా ఉంటే డాల్డా తీసుకోండి, లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటే సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి. ఫ్లేవర్ ఏదైతే లేకుండా ఉంటుందో ఆయిల్ అయితే తీసుకోండి. ఆయిల్ తీసుకునేటప్పుడు నేను రెండు కప్పులు నెయ్యి తీసుకున్నాను అని చెప్పా కదా, మీరు one cup oil one cup ghee అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండు కప్పుల గీ వేసుకున్న బాండీని అయితే మనము లో ఫ్లేమ్లో పక్కన కాగనిస్తూ ఉండాలి, ఆఫ్ చేయకూడదు. అది ఎక్కువగా ఎంత మరిగితే మనకి Mysore Pak అంత పర్ఫెక్ట్గా వస్తుంది. అది పక్కన పెట్టేశాను నేను పక్కన పొయ్యి మీద. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి మనం వన్ కప్పు తీసుకున్నాం కదా శనగపిండి, రెండు కప్పులు అయితే పంచదార తీసుకొని వన్ కప్పు వాటర్ అయితే వేసుకొని ఇలాగ షుగర్ కరిగిన తర్వాత ఇలాచీ పౌడర్ అయితే వేసుకొని ఈ షుగర్ పాకాన్ని మనము లేత పాకం అంటే తీగ పాకం అంటారు కదా, ఆ పాకం వచ్చేంత వరకు అయితే పర్ఫెక్ట్గా కుక్ చేసుకోవాలి. ఇక్కడ పాకం తేడా వస్తే ఖచ్చితంగా Mysore Pak టేస్ట్ అంతా చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇట్లాగా తీగ పాకం వచ్చేంత వరకు అయితే చూసుకోవాలి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా జల్లించుకొని శనగపిండి ఉంచుకున్నాం కదా, అది ఒక గంట ఒక గంట అట్లా వేసుకుంటా ఇలా విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఈ విస్కర్తో ఎందుకు కలుపుకుంటున్నామంటే మనము ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలిసిపోతుంది కాబట్టి మీరు ఖచ్చితంగా విస్కర్తోనే కలుపుకోండి, లేదంటే కొంచెం ఉండలు లేకుండా జాగ్రత్తగా గరిటతో అయితే కలుపుకోండి. చూసారు కదా, నేను మొత్తం శనగపిండి అంతా వేసేసుకొని ఇలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నాను.
ఇది కలుపుకున్న తర్వాత బాగా అయితే కొంచెం ఉడకనివ్వాలి. ఇది ఉడికిన తర్వాత మాత్రమే మనం మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. మనం ఎక్కడ బై మిస్టేక్లో కొంచెం తప్పు చేసినా కానీ Mysore Pak అయితే పర్ఫెక్ట్గా రాదు. మనం ఇందాక గీనైతే బాండిలో వేసుకొని బాగా హీట్ చేస్తూ ఉన్నాం కదా, అది హీట్ అవుతూ ఉంటుంది కదా. మనము ఇట్లాగా ఒక గంట తీసుకొని ఆ గరిటతో పోసుకుంటా ఈ మిక్చర్ అంతా బాగా కలిసిపోయేటట్టు అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది గీ శనగపిండి బాగా కలిసిపోయిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ని రిపీట్ చేయాలి. అంటే గంటతో మళ్ళీ వన్ ఒక గంట నెయ్యి అయితే వేసుకోవాలి. అట్లాగా ఈ ప్రాసెస్ అంతా కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఎప్పుడు వరకు అంటే మనం తీసుకున్న గీ అంతా శనగపిండిలో వేసేంత వరకు ఈ ప్రాసెస్ని రిపీట్ చేస్తూనే ఉండాలి. అప్పుడే మనకి గుల్ల Mysore Pak అయితే రెడీ అవుతుంది. నేనైతే ఇక్కడ మీకు అదే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నాను. ఎక్కడైనా సరే మనము తిప్పుకుంటూనే ఉండాలి. తిప్పటం మిస్ చేసామంటే Mysore Pak అయితే పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి చూసారు కదా, గీ వేసుకోవాలి, తిప్పుతూ ఉండాలి, గీ మిక్చర్లో బాగా కలిసిపోవాలి. అట్లాగా ప్రాసెస్ని రిపీట్ చేస్తూనే ఉండాలి. మనకి గీ అయిపోయిన తర్వాత శనగపిండి మిక్చర్ అంతా కొంచెం డిఫరెంట్ టెక్స్చర్కి అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ ముందున్నప్పటికీ ఇప్పటికీ టెక్స్చర్ చాలా తేడా వచ్చింది కదా. ఈ టెక్స్చర్ రాగానే మనకి Mysore Pak చాలా సాఫ్ట్గా ఉండాలి అనుకుంటేనేమో ఫాస్ట్గా ఇది తీసుకెళ్ళి గిన్నెలో వేసేసుకొని Mysore Pak అయితే రెడీ చేసుకోవాలి. లేదు మనకి బయట దొరికినట్టు కర్రకర్రలాడతా క్రంచీగా Mysore Pak రావాలనుకుంటేనేమో ఇంకా త్రీ మినిట్స్ ఎక్స్ట్రా స్టవ్ మీద ఉంచుకుంటే ఇది బాగా కలర్ చేంజ్ అవుతుంది. ఆ కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే మనము గిన్నెలో వేసుకోవాలి. నేనైతే Mysore Pak కొంచెం సాఫ్ట్గానే కావాలనుకున్నాను కాబట్టి మిక్చర్ కొంచెం డిఫరెంట్ టెక్స్చర్ రాగానే తీసుకెళ్ళి మనం ముందుగా అయితే నెయ్యి రాసుకొని ఉంచుకున్నాం కదా, ఆ గిన్నెలో అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని పైన లైట్ లైట్గా అద్దాలి. గట్టిగా అద్దేసామనుకోండి Mysore Pak అయితే గుల్లగా రాదు. కాబట్టి లైట్గా పై పైన ఇట్లా ప్రెస్ చేస్తా అయితే ఉంచాలి. కొంచెం సేపటి తర్వాత ఈ పొంగు అంతా చాలా తగ్గిపోతుంది. తగ్గిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇట్లా వదిలేసేయాలి లిడ్ పెట్టేసుకొని. ఈ హాఫ్ అన్ అవర్లో మనం మధ్యలో ఒకసారి మూత తీసేసుకొని ఇట్లాగైతే కట్ చేసుకొని ముందే ఉంచుకోవాలి. లేకపోతే తర్వాత మిక్చర్ గట్టిగా అయిపోయి కట్ చేయటానికైతే అస్సలు రాదు. కాబట్టి మనం ముందే కట్ చేసుకొని నీట్గా లిడ్ పెట్టేసుకొని ఇది ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు ఈ మైసూర్ పాక్ని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే అలాగే పెట్టేసుకున్నాను. ఇక్కడ చిన్న మిస్టేక్ ఏంటంటే కట్ చేసేటప్పుడు కొంచెం బాగా జాగ్రత్తగా కట్ చేసుకోండి. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసి మూత పెట్టేశాను.
కాబట్టి మనం కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకున్నామంటే ప్లేట్లో వెయ్యంగానే ముక్కలన్నీ సపరేట్ సపరేట్గా అయితే అయిపోతాయి. నాకు ఇది మళ్ళీ కట్ చేయటానికి కొంచెం హార్డ్గా ఉండి అక్కడక్కడ విరిగిపోయింది. చూసారు కదా, పైన ఒక కలరు, మధ్యలో ఒక కలరు, మళ్ళీ కింద ఒక కలరు, ఇట్లాగా Mysore Pak అయితే కరెక్ట్ టెక్స్చర్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది, Mysore Pak చేసేటప్పుడు మనకి హార్డ్ ఎప్పుడు అవుతుంది ఎప్పుడు అవ్వట్లేదు చూసుకొని మిక్చర్ని ఫాస్ట్గా గిన్నెలో వేసేసుకున్నామంటే Mysore Pak పక్కా కొలతలతో స్వీట్ షాప్ స్టైల్లో అయితే వస్తుంది. ఎంత సాఫ్ట్గా దూదిలాగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయింది అనమాట. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అసలు ఇండియన్ స్వీట్స్లో బెస్ట్ స్వీట్ అంటే ఈ మైసూర్ పాకే. టేస్ట్ చాలా బాగుంటుంది. నా చిన్నప్పుడు అయితే నేను తెగ తినేదాన్ని, మా అమ్మమ్మ బాగా చేసేది. మా అమ్మమ్మ దగ్గర నుంచి నేర్చుకున్న రెసిపీ ఇది. కాబట్టి పక్కా కొలతలతో అయితే ఒక్కసారి ట్రై చేయండి. ఇంక ఇప్పటి నుంచి మీరు Mysore Pak బయటే కొనరు. చూసారు కదా, మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా, టెక్స్చర్ మధ్యలో రెడ్ కలర్లో వచ్చింది, పైన కింద అయితే ఇంకో కలర్లో ఉంది కదా. కాబట్టి Mysore Pak అయితే టేస్టీగా రెడీ అయిపోయింది. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ట్రై చేసి ఈ గుల్ల Mysore Pak ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.